దేశానికి పెబ్బ ప్రధాని సార్ అంటే గడియ కూడా రిఖం లేకుంటుంటది. ఎంత తీరిక దొరకని పనులున్నా అప్పుడప్పుడు సందుల్ల సందుల్ల తీరిక చూసుకొనే పోవాలి, మంచి షెడ్డలు అరుచుకొని రావాలి. ఎప్పుడు ఒక కాడనే ఉంటానంటే అవుతుందా? అట్లా గీ నడుమ ఏమైందో ఏమో గాని పౌతు గుళ్ళు గోపురాలను పట్టుకొని తిరుగుతుండు. అట్లనే ఇయ్యాలో కాడికి పోయి పూజలు చేసిండట. ఇంకా పూజలు ఒకటే కాదు, ఇంకా చాలా పనులు అరుచుకున్నాడట. సార్ ఏమేం చేసిండో గయన్నీ మనం కూడా చూద్దాం పారి.
ప్రధాని మోదీ సారు ఏ పని చేసినా ఏడికి పోయినా ముందుగాల దేవుళ్ళను దర్శనం చేసుకున్నాకనే తతిమ్మ పనుల జోలికి పోతాడు. దేవుళ్ళన్నా దేవుళ్ళ దర్శనాలన్నా సారుకు అంత నమ్మిక ఉంటది. మరి అట్టనే మంగళవారం నాడు సత్యసాయి జిల్లాలో తిరిగి దేవుళ్ళని దర్శనం చేసుకున్న మోదీ సారు అటుకెంచి చక్కగా గాలి మోటారెక్కి కేరళ దిక్కుకు పోయిండు. అట్ట గాలి మోటారు దిగిండో లేదో ముందుగాల ముందుగాల చక్కగా గురువాయూర్లున్న శ్రీకృష్ణుని గుడికే పోయిండు. ముద్దుగా పట్టుబట్టలు కట్టుకొని శ్రీకృష్ణునికి పూజలు చేసిండు. అటెంక పట్టుబట్టలు కట్టుకొని గుడంతా తిరిగి చూసిండు. నడమ నడమ దేవుళ్ళ విగ్రహాలు కనపడేటాళ్లకు తలకాయ ఉంచి నమస్కారాలు చేసుకుండు మోదీ సారు. ఇక ఇంత దూరం వచ్చి కనపడకుండా పోతే ఎట్టా అనుకున్నాడో ఏమో గాని అక్కడనే అదే గుళ్ళ అయ్యేటి ఎంపీ సురేష్ గోపి బిడ్డ లగ్గానికి పోయిండు మోదీ. పిల్లకు పిల్లగానికి సారే దండలిచ్చి దగ్గరుండి లగ్గం చేపించిండు. అటెంక ఆళ్లతోని ఫోటోలు దిగిండు. పిల్ల పిల్లగాడు కాళ్లకు దండం పెడుతుంటే సారు దీవెనార్తులు అందించిండు ఇద్దరికి. ఇక గీ కార్యం ఓడిసినాక అటు నుంచి అటే త్రిశూరు జిల్లాలో ఉన్న త్రిపయారు శ్రీరామ గుడికి పోయి దర్శనం చేసుకుండు ప్రధాని మోదీ సారు. ఇటు అయోధ్యలో రామ మందిరం గుడి ఓపెనింగ్ ఉండుతోని సారు ఏడికి పోయినా రామాలయాలు ఏడున్నాయో దేవులాడుకుంటా పోతుండు అనుకుంటున్నాడు చాలా మంది దనక. అటు ఇటు పడి ఓట్లు దగ్గర పడుతుంటే మల్లోపాలి దేశంలో పూపాటి జెండా ఎగిరేయటానికే కనపడ్డ దేవుణ్ణెల్లా మొక్కుతున్నాడు, మొక్కులు పెట్టుకుంటుండు అనుకుంటూ ఈగింత మంది దనక. ఏదన్నా గాని ఇది గాని అందరు అనుకున్నట్టే గీ నడుమ పావుతూ గుళ్ళలనే కానొస్తున్నాడు సారు సుత. మొత్తానికైతే సారు దర్శనాలు నిమ్మలంగానే ఓడిసినాయి పోండ్రి ఇయ్యాలనైతే.